Hi founders, good morning. మరి ముందుగా దేశ చరిత్రకే గర్వకారణమైన క్రికెట్ చరిత్రలో ఇండియా తరఫున మహిళా ఛాంపియన్ వరల్డ్ వైడ్గా మన ఇండియా పేరు నిలబెట్టిన మహిళా టీంకు కంగ్రాచులేషన్స్. అలాగే మన విక్టరీ విత్ యాష్లో కూడా మన ఇండియా ఫౌండర్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనం కూడా ప్రపంచాన్ని శాసించే విధంగా మన జీవిత చరిత్ర మరి రేపటి నుంచి మొదలవుతుందని గట్టిగా ఆశతో నమ్మకంతో ఉందాం. ముఖ్యంగా రెడ్ సార్ నుంచి ఒక స్పష్టమైన సందేశం వచ్చింది. పుకార్లను నమ్మవద్దు, అధికారిక వనరులను మాత్రమే ఊహించండి. మీ ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో అందించిన సమాచారాన్ని మాత్రమే ఖచ్చితమైన అధీకృత సమాచారంగా భావించండి. పాత బ్రాండ్ పేర్లను ఉపయోగించద్దు. ఎవరైనా వ్యక్తి లేదా గుంపు ఇప్పటికీ పాత బ్రాండింగ్ పేరును ఉపయోగిస్తుంటే అది నియమాలకు విరుద్ధం. పాత బ్రాండింగ్ను ఉపయోగించడం వల్ల మీ ఖాతా ఎప్పుడైనా రద్దు అవుతుంది. కాబట్టి రెడ్ సార్ హెచ్చరిక ఏంటంటే జాగ్రత్తగా ఉండండి మిత్రులారా, అధికారిక మార్గదర్శకాలను అనుసరించండి మరియు మీ ఖాతాను సురక్షితంగా ఉంచుకోండి. అదేవిధంగా రెఫరల్ లింకులకు మరి సంబంధించిన విషయం ఏదంటే, ఎవరైతే రెఫరల్ లింక్ యజమాని యొక్క ఈమెయిల్ చిరునామాతో కోడ్ చేయబడుతుంది. ఒకవేళ నా రెఫరల్ లింకులను ఎవరిదైనా మనం పొందినప్పుడు దాన్ని వేరే వాళ్ళకు షేర్ చేయకూడదు. ఆ రెఫరల్ లింక్ మన కోసం మాత్రమే. మనం దాన్ని ఎవరితోనైనా పంచుకుంటే ఆ వ్యక్తి దాన్ని ఉపయోగిస్తే వాళ్ళు మన సర్కిల్కి కాకుండా ఎవరైతే మనకు పంపారో వాళ్ళ కిందికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత మనకు కూడా రెఫరల్ లింక్ అనేది జనరేట్ అవుతుంది. అప్పుడు అందుబాటులోకి వచ్చినప్పుడు అప్పుడు దాన్ని మనం పంచుకోవాలి తప్ప వేరే వాళ్ళు మనకు పంపించేదాన్ని మనం దాన్నే వేరే వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయకూడదు. కాబట్టి విక్టరీ విత్ యాష్ అనే వెబ్సైటు మన నెట్వర్క్, వినియోగదారులు, మన టీం వీళ్ళకు అందుబాటులో ఉండే ఒక సాధనం. అదేవిధంగా మన ఆదాయం మరియు మన జవాబుదారీతనం కూడా ఉండాలి. అదేవిధంగా మరి బహుళ బ్యాంక్ ఖాతాలను కూడా జోడించవచ్చు అని అన్నట్లు సమాచారం అయితే వచ్చింది. కాబట్టి ఎట్టకేలకు కంపెనీ నుంచి పూర్తి క్లారిటీ, ఎల్సీ లీడర్ల నుంచి పూర్తి క్లారిటీ వచ్చేంత వరకు, బ్యాక్ ఆఫీస్లో పూర్తి వివరణ వచ్చేంత వరకు ఓపిక ఉండండి తప్ప ఎలాంటి గందరగోళం వద్దు. గందరగోళాలు సృష్టించే వాళ్ళ మాటలు అసలు నమ్మకండి. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ సందేశం అని ఓటెక్ ప్రోస్లో మరి ఒక కార్యక్రమం జరిగింది. దాని గురించి ముఖ్యంగా మాట్లాడదాం.
ముందుగా అందరి దగ్గర ఉన్న ప్రశ్న ఏంటంటే, జీవితంలో సక్సెస్ కావాలా, బిజినెస్లో గెలవాలా అంటే విక్టరీ విత్ యాష్ యొక్క మూడు స్తంభాలు రైజ్, రీసెట్, రీఫోకస్ అనేది తప్పనిసరి. మరి ప్రజెంట్ విక్టరీ విత్ యాష్ అనే స్వరూపం ఎలా ఉందంటే, ఇది కేవలం ఇన్విటేషన్ మాత్రమే చేరే ఉచిత ప్రైవేట్ గ్లోబల్ కమ్యూనిటీ. ఇక్కడ అభివృద్ధి, నైపుణ్యాలు, ప్రపంచంపై సానుకూల ప్రభావం, ఈ మూడు ముఖ్య ఫలితాలు ఉండబోతున్నాయి. ప్రిన్సిపల్స్ అంటే నైతిక విలువలు, ఎథికల్ స్టాండర్డ్స్ అనే బేస్ పైన మాత్రమే మన కంపెనీ రెడీ అయిందనమాట. వెబ్సైట్ గురించి, వెబ్సైటు చాలా కలర్ స్కీమ్లో కానీ ఆ విధంగా చాలా బాగుంది. లేఅవుట్ అవన్నీ చాలా బాగున్నాయన్నమాట. అదేవిధంగా ఇక్కడ path to victory, 30 to 90 days, training available, membership monitor, ఈ విధంగా అన్నీ మరి అక్కడ ఉన్నాయి. దిగువన కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఉంది. హోమ్లో as for a thumbs up symbolic ఆ ఫోటో కూడా మనకు కనిపిస్తుంది. ముందుగా రైజ్ అంటే లేచి నిలబడు. ఇక్కడ రైజ్ అనేది నిర్ణయంతో మొదలవుతుంది. కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడం, స్టేటస్ కోను ఛాలెంజ్ చేయడం, ఎస్ I can అనేది నేను చేయగలననే అంతర్గత బలం. ఈ విధంగా డెసిషన్ is the key. నిద్రలో ఉండగా ఇతరులు మీ గురించి నిర్ణయాలు తీసుకోవద్దు. మనం లేచి మన కథను మనమే చూసుకోవాలన్నమాట. తర్వాత రీసెట్ అంటే మళ్ళీ సెట్ చేసుకోవడం. ఇక్కడ పాత నమ్మకాల బంధాలు కానీ నెగిటివ్ వాతావరణాన్ని వదిలేయాలి. ధైర్యంగా కొత్త లక్ష్యాలు సెట్ చేసుకోవాలి. ఆ ఫోన్ సిస్టమ్ ఫ్యాక్టరీ రీసెట్ చేస్తే మైండ్ సెట్ను ఆ కొత్త దిశలోకి వెళ్తుందన్నమాట. పాత మారితే ఖచ్చితంగా పాత దాంతో మన ఉద్యోగం మాత్రమే, కానీ ఇప్పుడు డైరెక్టర్ పొజిషన్ లాగా ప్రవర్తన, ఆటిట్యూడ్, బాధ్యత అంతా రీసెట్ చేసుకోవాలి. తర్వాత రీఫోకస్ అంటే లక్ష్యంపై దృష్టి పెట్టడం. సమయం, శక్తి, ప్రతిభ ఆల్ ఇన్ కొత్తలో గోల్స్పై లేజర్ అనేది ఫోకస్ చేయబడాలి. మన చర్యలు, మన విలువలు, మన విజన్కు అలైన్ కావాలి. ఖచ్చితంగా వినయం అనేది, గౌరవం అనేది సహజంగా ఈ ఫోకస్లో భాగం అవ్వాలి. ఇక్కడ ముఖ్యమైన పాయింట్లు, నిద్రలో ఉంటే పేదరికం దొంగలా వస్తుంది. కంఫర్ట్ జోన్లోనే ఉండకండి, అసలు ఫెయిల్యూర్కి భయపడద్దు. సక్సెస్ దిశలో ఏదైతే అడుగు వేసి మీకున్న ఇంపార్టెన్స్ ఆలోచనను దాన్ని మాత్రమే ఫోకస్ చేయండి. తర్వాత ఎలివేషన్ పాత్ర మార్పులో రైజ్ అంటే లోయర్ పొజిషన్ నుండి హయ్యర్ పొజిషన్ వైపు ఆ ఎలివేషన్ అనే ప్రాసెస్లో ఉండాలి. రీసెట్ అంటే కొత్త పొజిషన్కు తగిన మైండ్ సెట్, యాటిట్యూడ్ మార్పు అనేది ఉండాలి. రీఫోకస్ అంటే మీ పని, మీ మాట, ప్రతి అంశంపై శ్రద్ధ అనేది ఉండగలగాలి. ఈ విధంగా హ్యుమానిటీ ప్రాసెస్డ్ గ్లోరీ పైనే ఉండాలి. తర్వాత ఈ నెక్స్ట్ రాబోయే ట్రైనింగ్, బ్యాలెన్స్, కంప్లైన్స్. ఇది ప్లాట్ఫామ్ కంటెంట్ను ఖచ్చితంగా ఎక్కువసార్లు చదివితేనే అండర్స్టాండ్ అవుతుంది, అర్థం చేసుకోవాలి. వ్యక్తిగత లక్ష్యాలు, కమ్యూనిటీ శ్రేయస్సు కోసం ఈ సమతుల్యం, ఇవన్నీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం. ఇక్కడ కంప్లైంట్స్ అనేటి కీలకం. డూఏ అంటే బి అంటే బి, అవసరమైతే మాట తగ్గించి పని మాత్రమే పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వ్యక్తిగత బాధ్యత సహకారం అంటే కలిసి సహకరించుకోవాలి, కానీ బాధ్యత అనేది వ్యక్తిగతం. Your neck carry your head. Training అందరికీ ఒకే విధంగా ఉండబోతుంది. వెనకబడితే అది వ్యక్తిగత నిర్ణయాల వల్లే, మీ ఇష్టం. తర్వాత బెనిఫిట్స్ అండ్ ట్రైనింగ్ సెక్షన్లు సైట్లో ఆ భాగాలను చదివితే ప్రతి సెక్షన్లో ఉన్న బుల్లెట్ పాయింట్లను గ్రహించి అమలు పెట్టండి వాటిని. పర్సనల్ వాల్యూ అనేది మీకు ఖచ్చితంగా పెరుగుతుంది. ఓ న్యూస్ 17 వీడియో అప్డేటు అది గత వారంలో జరిగింది. 5 నిమిషాల వివరణ చాలా బాగా అందరూ ఇచ్చారు. అదేవిధంగా వెబ్సైట్ను కూడా ప్రతి ఒక్కరు రోజు చూస్తూ ఉండండి. ఇక్కడ హీరో వెబినార్ కార్యక్రమం నిజంగా హోస్ట్ల వ్యక్తిగత ఆ యూట్యూబ్ ఛానళ్ళు, ఆ చెప్పిన వివరాలు ఇవన్నీ తాజా అప్డేట్ల ప్రకారం బాగుంది. కాబట్టి ముఖ్యంగా ఆ వెబినార్లో చెప్పిన ముఖ్య అంశాలు రైజ్, రీసెట్, రీఫోకస్ మాటలు మాత్రమే కాదు, ఇవి మన మార్పులో ప్లాన్ భాగం. ఇక్కడ integrity, humanity, respect, collaboration, compliance ఇవన్నీ పాటిస్తే ఎలివేషన్ అయినట్టే అనమాట ఖచ్చితంగా. కాబట్టి సో అధికారికంగా వచ్చే ఓఎస్ మాత్రమే ఫాలో అవుదాం. అన్ని విషయాలు పర్ఫెక్ట్గా ఉండబోతున్నాయి. కాబట్టి హ్యాపీగానే ఎదురు చూడండి తప్ప గందరగోళాలు అవసరం లేదు. ఇక్కడ గందరగోళంగా మనము ఎదురు చూసేంత మాత్రాన, మనం టెన్షన్ పెట్టినంత మాత్రాన కంపెనీ వైపు నుంచి రావు. కాబట్టి కంపెనీ వైపు నుంచి వచ్చే వరకు మనం ఉండి వాటిని ఫాలో అవ్వాల్సింది ఇప్పుడు మనం చేయగలం, అంతే తప్ప దీని గురించి భిన్న వ్యక్తులు భిన్న రూపంలో చెప్తే దయచేసి అది నమ్మకండి. రేపు మీ ఎదురికి మీకు లింక్ వచ్చేటప్పుడు, మీరు రిజిస్ట్రేషన్ అయినప్పుడు, మీరు ఈ ప్లాట్ఫామ్లోకి ఎంటర్ అయినప్పుడు మీకంటూ ఒక ప్రత్యేక ఉంటుంది, ఎవరి ఆలోచన వాళ్ళదే. కాబట్టి ఓపికగా ఉన్నాం. మ్యాక్సిమం ప్రాసెస్ మనకు లింక్స్ రాబోతున్నాయి, అన్నీ ఎదురవబోతున్నాయి, అన్నీ చూస్తాము. తర్వాత కంపెనీ నుంచి ఏవైతే వస్తాయో అవే మాట్లాడుకుందాం. ఓకే డియర్ ఫ్రెండ్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికి గుడ్ నైట్, thank you.